Hello, hi friends, No One Saw Us Leave అని movie, No One Saw Us Leave అని మూవీ రివ్యూ చెప్తాను చూడండి. అది భార్యాభర్తలు ఉంటారు, ఇద్దరు పిల్లలు పుడతారు. హస్బెండ్ వాళ్ళ చెల్లెలు మొగుడినే ఉంచుకునిద్ది. అది కామం కొళ్ళు కొవ్వెక్కిపోయి డబ్బులున్న వాళ్ళు కదా అట్లా ఉంటారు. డాక్టర్ ఆడు దీన్ని కావాలని వాళ్ళే వేసుకొని తర్వాత ఇది కూడా మొగుడు తెలియకుండా అబార్షన్ చేయించుకుంటా ఉండిద్ది అనమాట. ఒకరోజు హస్బెండ్కి తెలుస్తుంది. కానీ చాలా మంచి సినిమా, బాగుంది నిజంగా. ఎందుకంటే ఇక్కడ తల్లి ఒక చెడిపోయిందైనా తల్లికి ఇవ్వాలి పిల్లల్ని అని ఎండింగ్ ఇస్తారు లాస్ట్లో. నాకు అది భలే బాధేసిద్ది. పాపం తండ్రి ఏమో కాపాడుకోవాలి, రక్షించుకోవాలని ఎన్నో దేశాలు తిరిగి తిరిగి చేస్తాడు. అయినా వెళ్ళి నా పిల్లలు నాకు కావాలి, నేను తల్లిని అది ఇది అని చెప్పి వేషాలు వేసిద్ది. అది బాగుంది, చూడండి, మీకు కూడా నచ్చచ్చు. నెట్ఫ్లిక్స్లో ఉంది. ఇవి రివ్యూ మీద, సినిమా రివ్యూ మీద మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగుంది.